ఫైన్ ఆమను బిమిస్లి మా ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ వఇన్ తవల్లౌ ఫఇన్నమా హుమ్ ఫీ షికాక్. మీరు గనక సహాబాలలాగా విశ్వసించినట్లయితే మీరు రుజుమార్గం మీద ఉంటారు, ఒకవేళ మీరు విభేదించినట్లయితే అపమార్గానికి లోనవుతారు అని ఖురాన్ గ్రంథంలో తెలియచేయటం జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన సహాబాలకు ఏదైతే ఇస్లాం నేర్పించారో అది మనకు ఆదర్శము. ప్రవక్త గారు ఎలా అయితే చెప్పారో అలా ఆచరించిన వాళ్ళు, నేర్పించినప్పుడు నేర్చుకొని చూపించిన వాళ్ళు ఈ సహాబాలు. కాబట్టి వీళ్ళందరినీ మన కోసం ఆదర్శంగా చేయటం జరిగింది. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉసామా బిన్ జైద్ రజిల్లాహు తఆలా గారిని, ముస్లింలకు ఇబ్బందిగా ఉంది, ఇస్లాం యొక్క శత్రువులు ఎంతో మంది ఉన్నారు, వారితో పోరాడండి అని సిద్ధం చేస్తూ ఉంటారు. ఈ సిద్ధం చేసే లోపే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి మరణం కూడా వచ్చేస్తుంది. ఖలీఫా అబూబకర్ రజిల్లాహు తఆలా గారు అవుతారు. ఖిలాఫత్ ఆయన చేతికి వచ్చిన తర్వాత పరిస్థితులు చాలా అంటే చాలా మారుతూ కనిపించాయి. ఎంతోమంది మేం కూడా ప్రవక్తలమే అని అబద్ధాలు చెప్పుకుంటూ తిరుగుతున్నారు. ఇంకెంతో మంది ఇస్లాం వదిలేస్తున్నారు, ఇస్లాంని సంపూర్ణంగా మేము వదిలేస్తున్నామని బహిరంగంగా చెబుతున్నారు. ఇంకొంతమంది ఇంకా జకాతు చెల్లించాము అని వాళ్ళు కూడా చెబుతున్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మరణం వెంటనే ఈ ఫిత్నాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కనిపిస్తూ ఉంది. ఒకవైపు అబద్ధాల ప్రవక్తలు వచ్చారు, ఇంకొక వైపు ఇస్లాంని వదిలేసే వాళ్ళు కనిపిస్తున్నారు, ఇంకొక వైపు మేము జకాతు చెల్లించామని ముస్లింలే చెబుతున్నారు. ఇవన్నీ కూడా అబూబకర్ రజిల్లాహు తఆలా గారి కాలంలో కనిపించేటప్పటికీ అబూబకర్ రజిల్లాహు తఆలా గారు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ఏ ఉసామా బిన్ జైద్ రజిల్లాహు తఆలా గారిని ఏ ప్రాంతానికైతే పంపించడానికి సిద్ధపడ్డారో ఆ ప్రాంతానికి మీరు వెళ్ళండి అని అబూబకర్ రజిల్లాహు తఆలా గారు అన్నారు. ఉమర్ రజిల్లాహు తఆలా గారికి కొంచెం అర్థం అవ్వలేదు. ఇటు చూస్తే ఇన్ని ఫిత్నాలు, అబద్ధపు ప్రవక్తలు వచ్చారు, ఇస్లాం వదిలేసే వాళ్ళు కనిపిస్తున్నారు, అలా జకాతు చెల్లించము అనే వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. ఇది కూడా చాలా పెద్ద ఫిత్నానే కాబట్టి ఆ సైన్యాన్ని కొద్ది రోజుల దాకా ఆపుదాము అని సలహా ఇస్తారు. అబూబకర్ రజిల్లాహు తఆలా గారు ఉమర్ రజిల్లాహు తఆలా గారితో అన్నారు, అజబ్బారున్ ఫిల్ జాహిలియా వ ఖవ్వారున్ ఫిల్ ఇస్లాం. మీరు అజ్ఞానపు కాలంలో అయితే ఎంతో గంభీరంగా ఉండేవారు, దృఢంగా ఉండేవారు. ఇస్లాం స్వీకరించిన వెంటనే ఏంది ఇంత మెత్తగా అయిపోయారు అని ఆయనే ప్రశ్నించారు. ఉమర్ సాధారణ మనిషి కాదు. ఆయన ఇస్లాం స్వీకరించిన తర్వాత సగం అరబ్బు దేశం ఇస్లాం స్వీకరించింది అన్నట్టుగా ఇస్లాంలో కనిపించేది. ఎందుకంటే అబూబకర్ రజిల్లాహు తఆలా గారి కంటే ముందు బలం లేదు, శక్తి లేదు, బహిరంగంగా నమాజు చేసుకోవటానికి లేదు. ఉమర్ రజిల్లాహు తఆలా గారు ఇస్లాం స్వీకరించిన తర్వాత సగం అరబ్బు దేశము ఇస్లాం స్వీకరించింది అన్నంత సంతోషంగా కనిపించేది. అందరూ బహిరంగంగా నమాజులు చేసుకోవటానికి అవకాశం లభించింది. తాము ఏదైతే నమ్ముతున్నామో బహిరంగంగా చెప్పుకునే అవకాశం లభించింది. అలాంటి ఉమర్ రజిల్లాహు తఆలా గారు ఎప్పుడైతే ఇన్ని ఫిత్నాల మధ్యలో ఆ సైన్యాన్ని అటు పంపించడం అవసరమని అడిగారో వెంటనే అనేశారు, అజ్ఞానపు కాలంలో మీరు దృఢంగా ఉన్నారు, ఇస్లాం స్వీకరించిన తర్వాత మెత్తపడ్డారా అని అరుస్తూ ఆయనతో అన్నారు. అలాగే ఈ ఫిత్నాలు మేము కూడా ప్రవక్తలమే అని చెప్పుకుంటూ ఎవరైతే తిరిగారో వాళ్లకు వ్యతిరేకంగా యుద్ధం కోసం అబూబకర్ రజియల్లాహు తఆలా గారు సిద్ధపడ్డారు. మరెవరైతే మేము జకాతు చెల్లించామని ముస్లింలు అన్నారో వాళ్లకు వ్యతిరేకంగా యుద్ధం కోసం సిద్ధపడ్డారు. మరెవరైతే ఇస్లాంని వదిలేస్తామని బహిరంగంగా చెబుతున్నారో ఆ సమాజాల మీద యుద్ధం కోసం సిద్ధపడ్డారు. తీరా చూస్తే అబూబకర్ రజియల్లాహు తఆలా గారి దగ్గర సైన్యం తక్కువగా ఉంది, శక్తి తక్కువగా ఉంది, జనాలు కూడా తక్కువగా ఉన్నారు. మళ్ళీ ఉమర్ రజియల్లాహు తఆలా గారు వచ్చి అన్నారు, ఇంతమందితో ఒకేసారి ఎలా పోరాడగలము? పోనీ కనీసము ఈ జకాతు చెల్లించము అనేవాళ్ళు ఎలాగో ముస్లింలే కదా, ఎలా కాబట్టి వీళ్లతో తర్వాత మాట్లాడదాము, ప్రస్తుతానికి ఇస్లాం వదిలేసే వాళ్లతో కానీ లేదా అబద్ధపు ప్రవక్తలతో కానీ వీరితో చర్చ జరుపుతాము అని ఉమర్ రజిల్లాహు తఆలా గారు అంటారు. వెంటనే అబూబకర్ రజిల్లాహు తఆలా గారు అన్నారు, ఆ యన్కుసుద్దీను ఆన హై, నేను బతికి ఉండంగానే ధర్మంలో మార్పు చేర్పులా అని గట్టిగా ప్రశ్నిస్తారు. అంటే జకాతు చెల్లించము అన్న మాట కూడా ధర్మంలో మార్పు చేర్పులే. ఒక మనిషి చెల్లించే స్తోమతలో లేడు, అవసరం లేదు, చెల్లించటం లేదు, అతని వ్యక్తిగతం, తర్వాత ప్రశ్నించవచ్చు. బహిరంగంగా ఒక సమాజం మొత్తము ధర్మంలో ఇది లేకపోతే మేము ముస్లింలుగా ఉంటామని చెబుతున్నారు కాబట్టి వాళ్లపైన కూడా నేను యుద్ధం చేస్తాను. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నప్పుడు ఎవరైనా కూడా ఒక చిన్న మేకనిచ్చినా, మెడలో ఉన్నటువంటి ఒక తాడునిచ్చినా కూడా ఇప్పుడు అది ఇవ్వకపోతే దానికోసం కూడా నేను యుద్ధం చేస్తాను అని అబూబకర్ రజియల్లాహు తఆలా గారు అన్నారు. ఈ మాట విన్నాక ఉమర్ రజియల్లాహు తఆలా గారికి కూడా ధైర్యం వచ్చింది. ఎవరెవరైతే ఇస్లాంలో ఫిత్నాగా మారారో వీళ్ళందరి పట్ల మేము యుద్ధానికి సిద్ధము అని ఉమర్ రజియల్లాహు తఆలా గారు కూడా అన్నారు. అయితే పరిస్థితి మొత్తంలో చూసినట్లయితే అబూబకర్ రజియల్లాహు తఆలా గారు ఏ మెత్తదనమైతే ప్రవక్త గారు ఉన్నప్పుడు చూపించారో, ఎంత ప్రశాంతంగా అయితే ప్రవక్త గారు ఉన్నప్పుడు చూపించారో, ప్రవక్త గారి మరణం తర్వాత ఆ మెత్తదనము, ఆ మెతకదనం మొత్తం పోయింది. ఎందుకు? ధర్మంలో మార్పు చేర్పులు అన్న మాట కనిపించింది కాబట్టి, ఇస్లాం మీద యుద్ధం అన్న మాట కనిపించింది కాబట్టి ఆయనలో ఉన్నటువంటి కోమలత్వం మొత్తం పోయింది, మెత్తదనం మొత్తం పోయింది. ఇస్లాంకి వ్యతిరేకంగా ఏ మాట వచ్చినా కూడా అక్కడ మెత్తదనం ఉండదు, ఏమి ఉండదు, యుద్ధమే అని అబూబకర్ రజియల్లాహు తఆలా గారి లాంటి అతి గొప్ప మెత్తటి మనిషి చెప్పారు. ఎందుకు? ధర్మంలో మార్పు చేర్పులు కాబట్టి. మరి ఆ రోజు ఏదైతే సహాబాలను చూపించి అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, ఫైనామను బిమిస్లి ఆమంతుం బిహి ఫఖద్ ఇహ్తదౌ, వారిలాగా మీరు విశ్వసించినట్లయితే రుజుమార్గం మీద ఉంటారు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. అలాంటి ప్రవర్తన వాళ్ళ దగ్గర ఉంది. మరి ఈ రోజుల్లో ముస్లింలలో ఎన్నో రకాల ప్రవర్తనలు మనకు కనిపిస్తున్నాయి. అది మీలాదున్ నబీనా, దస్మా చాలీస్మానా, షబే బరాత్నా, ఇంకోట ఏవైనా కావచ్చు. ధర్మం పేరు చెప్పుకొని చేస్తున్నారు కాబట్టి ఇది ఇస్లాంకి సంబంధించినది కాదు అని బహిరంగంగా చెప్పాల్సి వస్తుంది.
మెల్లగైనా కూడా చెప్పుకోవచ్చు. కానీ ధర్మం పేరు బహిరంగంగా వాడుతున్నప్పుడు ఇది ధర్మానికి సంబంధించినది కాదు, ప్రవక్త గారు బోధించినది కాదు, సహాబాలు పాటించినది కాదు అని బహిరంగంగా చెప్పాల్సి ఉంటుంది. అక్కడ ఏదైనా ఆధారం ఉన్నట్లయితే తప్పకుండా పాటించాలి. అక్కడ లేని పని మనం అస్సలంటే అస్సలు చేయటానికి లేనే లేదు. ఏమవుతుంది, నమాజులు కూడా ఎలాగూ చేసుకుంటున్నారు, ఇప్పుడు వాళ్ళకి చెప్పడం అంత అవసరం అంటే ఇప్పుడే అవసరము. వాళ్ళు ధర్మం అనుకొని చేస్తున్నారు, ధర్మం అనుకొని బీదాట్లు చేయకూడదు. మేము ముస్లింలు కాదు అంటే వాళ్ళు ఏం చేసుకున్నా మనకు ప్రశ్నించే హక్కు లేదు. ఎందుకు లేదు? వాళ్ళు వాళ్ళ ఇష్టం వచ్చినట్లు చేసుకుంటారు, వాళ్ళ ధర్మం వేరు మన ధర్మం వేరు కాబట్టి. కానీ ఇస్లాం పేరు వాడుకొని ఇది ఇస్లాంలో ఒక భాగం అని చెబుతున్నారు కాబట్టి కాదు కాదు ఇది ప్రవక్త గారు నేర్పలేదు, ఖురాన్ గ్రంథంలో కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనల్లో కానీ ఎలాంటి ఆధారాలు లేవు, మనం ఆచరించటానికి లేదు, ఇలా బహిరంగంగా చెప్పాల్సి వస్తుంది. ప్రతి సంవత్సరం మనం కొత్త కొత్తగా ఇదే మాట మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాము. ఎందుకంటే మనకు తెలియాలి, మన నుంచి ఎవరైతే వింటారో వాళ్ళకు కూడా అర్థమైపోవాలి ఇది ఇస్లాం ఇలాగే ఉండాలి అని. వాళ్ళు నమ్ముతారా నమ్మరా అనేది మనకు అనవసరము. ఇది ఇస్లాం అని ఏదన్నా నమ్మినట్లయితే ఆధారం ఉండాలి. ఆధారం లేకపోతే ఏ నమ్మకానికి కూడా విలువ లేదు అని ఖురాన్ మనకు గుర్తు చేస్తుంది.